బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మీడియా, అంటే వాళ్ళ పక్షపాతి మీడియా ఏం రాసిందంటే, భారతదేశంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ హై కమిషన్ మీదకి చాలామంది భారతీయులు చొరబాటుదారులు వచ్చేసి దాడి చేశారు అని రాసింది. వాస్తవం ఏంటంటే, మొన్న దీపు చంద్రదాసుని హత్య చేసి చంపేశారు కదా, హత్య చేసేశారు కదా, దారుణంగా కాల్చారు కదా, సజీవ దహనం చేశారు. దానికి ఆవేదన చెందినటువంటి ఒక ఇరవై ముప్పై మంది బంగ్లాదేశ్ హై కమిషన్ ముందు నిరసనలు తెలిపారు. కేవలం నిరసనలు, వాళ్ళలాగా మూర్ఖత్వంగా ఎవడు ఏమీ చేయలేదు. మనకు అటువంటి ఇది కూడా లేదు. దానికేమొచ్చేసి బంగ్లాదేశ్ మీడియా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే అక్కడ వాళ్ళు రెచ్చిపోయారు. మామూలుగానే మృగాలు వాళ్ళు, పాకిస్తాన్లో ఉన్నటువంటి వారు, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వారు మృగాలు, ఎనభై శాతం మృగాలు వాళ్ళు. ఆ మృగజాతి ఇక్కడ కూడా కొంతమంది ఉంది. ఆ మృగాలు ఏం చెప్పినా కూడా వినరు వాళ్ళు. ఆ మృగాలు ఏమొచ్చేసి రెచ్చిపోయారు వాళ్ళు. రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్లుగా మన హై కమిషన్తో పాటు ఎక్కడ కనబడితే అక్కడ దాడులు చేస్తున్నారు. దాని గురించి ఇప్పుడు భారత్ స్పందించింది, ఆగ్రహం వ్యక్తం చేసింది. మీకేం బుద్ధి బుర్ర ఉందా లేదా? ఇక్కడ కేవలం ఇరవై ఇరవై ఐదు మంది హై కమిషన్ దగ్గరికి వచ్చి నిరసనలు మాత్రమే తెలిపారు. ఒక మీడియాకి మినిమం కామన్ సెన్స్ లేకపోతే ఎట్లా? మినిమం కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ కూడా పాటించకుండా దేశాల మధ్య చిచ్చు పెడతారా అంటూ మన విదేశీ వ్యవహారాల శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు గట్టిగా ఇచ్చి పడేశారు. ఈ రోజు మేము ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాం మీ బంగ్లాదేశ్ మీద, ఇది కరెక్ట్ కాదు. రెండు దేశాల మధ్య ఒక పెద్ద ఉద్రిక్తత తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి ఇలా మీడియా ఇష్టం వచ్చినట్లుగా రాయడం అనేది అంటూ ఆయన అయితే గట్టిగా ఇచ్చారు. అసలు కానీ మనం చేయాల్సినటువంటి పని అది కాదు. వాళ్ళు మనకంటే ముందే మా దేశంలో ఉన్నటువంటి మన హై కమిషన్లోకి చొరబాటు చేయడమే కాకుండా దాడులు చేశారు. అక్కడ ఉన్నటువంటి పోలీసులు దాన్ని అడ్డుకున్నారు. కానీ మన హై కమిషన్ మీదకి వాళ్ళు ఎంతమంది వచ్చారు, కొన్ని వందల మంది వచ్చి మీద పడ్డారు. భయానకమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. హాదీ చనిపోయిన తర్వాత మన శుక్రవారం రోజే వాడు చనిపోయాడు. ఆ రోజు నుంచే వాళ్ళు మన హై కమిషన్ మీద దాడులు చేయడం మొదలుపెట్టారు. అలాంటి సమయాల్లో ఎవరైనా హిందువులు కనిపిస్తే కొట్టిపారేస్తున్నారు. అలాంటి మృగాలు వాళ్ళు. ఆ మృగజాతికి ఈరోజు శమర గీతం పాడకపోతే మాత్రం ఇలాంటివి ఉత్పన్నం అవుతూనే ఉంటాయి. వాళ్ళు కొట్టుకు చేస్తే మనకేం నష్టం లేదు, వాళ్ళు కొట్టుకొని. కానీ మధ్యలో భారతీయులు కొంతమంది ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి హిందువులు ఉన్నారు. ఇప్పుడు అక్కడ సైనిక చర్య జరిపి, భవిష్యత్తులోనైనా సరే ఒక సైనిక చర్య జరిపి హిందువులకు కావలసినటువంటి భూభాగం ఎంతో కొంత తీసుకుంటే గానీ లాభం లేదు. ఎంతో కొంత హిందువులకు కావాల్సిన భూభాగాన్ని సపరేట్ చేసి అటు ముస్లిమ్స్ని, ఇటు మన చికెన్ నెక్ ఆఫ్ ఇండియా ఉంది కదా, ఈ సిలిగురి కారిడార్ వైపు హిందువులకి సపరేట్గా ఒక ప్లేస్ని పెట్టేస్తే అటు మనకి రెండు విధాలుగా సేఫ్ ఉంటాం. ఒకే దెబ్బకి రెండు పెట్టెలు కొట్టచ్చు. ఇదేమి అసాధ్యమేం కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మనం చేసి చూపించాం. తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైనికుల్ని మోకరిల్లేలా చేసినటువంటి సైన్యం మనది. దానికంటే ఇప్పుడు పది రెట్లు మంచి బలమైనటువంటి సైన్యం మన దగ్గర ఉంది. కాబట్టి ఇది పెద్ద అసాధ్యమేం కాదు. బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ ఒక నపుంసక పరిపాలన చేస్తున్నాడు. ఇలాంటి వాడు కూడా ఈ యొక్క కొట్లాటికి ఊతమిస్తాడు. వీడు ఎందుకు ఇస్తాడంటే వీడికి మరొక ఐదారు రోజులు కొంచెం ఎక్కువగా పరిపాలించవచ్చు అనే ఉద్దేశంతో. వాడికి దేశం ఏమైపోయినా పర్వాలేదు, వాడు మళ్ళీ శాంతి దూత.